మేము రాగానే ముందు దృష్టి పెట్టిందే పవర్ మీద, తర్వాత ఆర్థిక పరిస్థితి మీద. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి నానా ఆగం చేసిపోయిన ఈ రాష్ట్రాన్ని. అయినా కానీ మేము రూపాయి రూపాయి పోగేసి దుబారా ఖర్చులు తగ్గించి అనేక భారాల్ని అధిగమిస్తూ మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడో ఫస్ట్ తారీఖు నాడు జీతాలు ఇచ్చారు మీరు అధికారులు, ఉద్యోగస్తులు. ఆ తర్వాత ఎప్పుడు ఇవ్వలేదు టూ థౌజండ్ నైన్టీన్లో. దాన్ని ట్రాక్ తీసుకొచ్చి మేము ఫస్ట్ నాడు మార్చి ఫస్ట్ నాడు మొట్టమొదటిసారి ఫస్ట్ తారీఖు రోజు అందరు జీతాలు ఇచ్చాం. దానికి సంబంధించి మూడు లక్షల అరవై తొమ్మిది వేల రెండు వందల మంది రెగ్యులర్ ఎంప్లాయీస్కి, రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల పెన్షనర్స్కి on first March two thousand twenty four salaries and pensions paid. మీరు డేట్స్ కూడా నేను చెప్తా కావాలంటే. April two thousand twenty three eleventh ఏప్రిల్కి ఎప్పుడో ఇచ్చారు, twenty three twenty four twelfth ఏప్రిల్కి ఇచ్చారు, మే లెవెన్త్ మేకి ఇచ్చారు, two thousand twenty three twenty four tenth మేకి ఇచ్చారు, నవంబర్ థర్టీన్త్కి ఇచ్చారు, ట్వంటీ టూ ట్వంటీ త్రీ డిసెంబర్లో అయితే పదమూడో తారీఖు ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ లెక్కలు చూసుకుంటూ వస్తే లాస్ట్లో ఇరవై రెండు ఇరవై మూడు థర్టీన్త్ మార్చ్కి ఇస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చిలో మేము ఫస్ట్కి ఇచ్చారు జీతాలు. ఇది what we brought the financial discipline. పోనీ ఇచ్చి మిగతా ఏమైనా కట్ చేసామా? లేదే. మిగతా వాటన్నిటికీ నువ్వు నలభై వేల కోట్లు పెండింగ్ బిల్స్ పెట్టిపోతే కూడా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం.